ఓం శ్రీమాత్రే నమః. రేపే అత్యంత శక్తివంతమైన dhanatrayodashi. ఎవరైనా చాలా తేలికగా చేసుకునే పూజా విధానం, యమదీపం ఎలా పెట్టాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః. రేపు అత్యంత శక్తివంతమైన dhanatrayodashi. ఈరోజు చాలా సులభంగా లక్ష్మీ కుబేర పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. deepavali పూజను 5 రోజులు జరుపుకుంటారు. ఈ deepavali 5 రోజుల పాటు లక్ష్మీదేవి కనకవర్షాన్ని కురిపిస్తూ తన భక్తులను ఆశీర్వదిస్తుంది. ఈ 5 రోజుల deepavali పండుగలో మొదటి పండుగ dhanatrayodashi గా జరుపుకుంటారు. ఈ నెల 18 శనివారం నాడు dhanatrayodashi జరుపుకుంటారు. అక్టోబర్ 18 శనివారం మధ్యాహ్నం 1:07 నుండి మనకు dhanatrayodashi ప్రారంభమై మరుసటి రోజు అనగా ఆదివారం మధ్యాహ్నం 1:37 వరకు ఉంటుంది. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఈ dhanatrayodashi వస్తుంది. ఈ అత్యంత శక్తివంతమైన dhanatrayodashi నాడు లక్ష్మీదేవిని అలాగే కుబేరుణ్ణి పూజిస్తారు. కుబేరుడి సంపదలకు దేవుడు కాబట్టి dhanatrayodashi రోజున ఎవరైతే కుబేరుణ్ణి పూజిస్తారో అలాంటి వారి ఇంట్లో ధనం, డబ్బు పుష్కలంగా చేరుతుంది. అలాగే ఈరోజు మృత్యుదోషాలు పోవటానికి, యమబాధ నుండి విముక్తి పొందడానికి యమదీపం ఎలా పెట్టాలో తెలుసుకుందాం. అక్టోబర్ 18 శనివారం రోజు సాయంత్రం 5:30 నుండి 8 లోపు అమృత గడియలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో కుబేరుడిని, లక్ష్మీదేవిని పసుపు కుంకుమలతో, పూలు, పండ్లు, ధనధాన్యాలతో అమ్మవారి ముందు 5, 9, 11 లేదా 21 మీ శక్తి కొలది దీపాలను వెలిగించి పూజించాలి. మీ ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలను ఆ తల్లి ముందు పెట్టి లక్ష్మీ అష్టకం, కుబేర మంత్రం 21 సార్లు చదవండి. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి ముందు దక్షిణ దిశగా యమదీపం వెలిగించాలి. ముందుగా గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి రెండు వైపులా దీపాలను పెట్టాలి. తర్వాత గడపకు దక్షిణ దిశగా ఆవు పేడతో కానీ జిగురుతో కానీ అలికి కుబేర ముగ్గు వేసి అందులో తమలపాకు పెట్టి దానిపై దొడ్డు ఉప్పును వేయాలి. దానిపై 2 కొత్త ప్రమిదలు పెట్టి నువ్వుల నూనె వేసి మూడు వైపులా 2 వత్తులను ఒకటిగా చేసి తూర్పు, దక్షిణ, పడమర వైపు చూస్తున్నట్లుగా దీపం వెలిగించి యమధర్మరాజుకి నమస్కారం చెయ్యాలి. ఇంకా దీపం దగ్గర బియ్యంతో బెల్లం కలిపి నైవేద్యంగా పెట్టాలి. తర్వాత మరుసటి రోజు ఉదయం ఈ దీపాలను ఎవ్వరూ తొక్కని చోట వేయాలి. ఉప్పును నీళ్ళలో కలిపి ఏదైనా చెట్టు మొదట్లో వేయాలి. అలాగే నైవేద్యం పక్షులకు పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో అపమృత్యు దోషాలు తొలగిపోయి ఆయుష్ పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఈరోజు dhanatrayodashi కాబట్టి ఈరోజు బంగారం కానీ వెండి కానీ కొంటే చాలా మంచిది. అలా కొనలేని వారు లక్ష్మీకరమైన వస్తువులు కొంటే, అంటే పసుపు కొమ్ములు కానీ, గోమతి చక్రాలు కానీ, తామర గింజలు, రాళ్ళ ఉప్పు, ధనియాలు, కొత్త చీపిరి ఇవన్నీ కొనకున్నా ఇందులో ఏదైనా ఒక్క వస్తువు కొన్నా చాలు, చాలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇంకా ఈరోజు ఇనుము మరియు స్టీలు వస్తువులు అస్సలు కొనకూడదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.